పిండమార్పిడి విధానం ద్వారా మంచి జాతి లక్షణాలు కలిగిన పశువులను పొందటం. సాధారణంగా ప్రస్తుతం అలవాట్లో ఉన్నటువంటి కృత్రిమ గర్భధారణ పద్ధతి ద్వారా పశువులలో కట్టు శాతం అధికంగా ఉండవలసిన అవసరం ఉంటుంది. ఈ విధమైన కట్టు శాతం సరిగ్గా లేనప్పుడు మనకు కావలసిన స్థాయిలో దూడలు వచ్చే అవకాశం ఉండదు. అయితే ఈ లోపాన్ని అధిగమించటం కోసమని నూతన టెక్నాలజీ వచ్చి ఉన్నది. దీనివలన పిండ మార్పిడి విధానం అంటే నేరుగా పిండాన్ని పశువులో జొప్పించి దాని నుంచి దూడను పొందటం అన్నది. ఇది చాలా సంక్లిష్టమైన శాస్త్రీయ పద్ధతి అయినప్పటికీ ప్రస్తుతము గ్రామ స్థాయిలో చేయటానికి అనువుగా వచ్చి ఉన్నది. కనుక రైతులు ఈ అవకాశాన్ని కూడా పొందే అవకాశం ఉంది. ఇందులో ప్రధానంగా రైతుల దగ్గర పూర్తిగా ఉత్పాదకత లేదా ప్రత్యుత్పత్తి శక్తి లేని పశువుల నుంచి కూడా దూడలను పొందే అవకాశం ఉంటుంది. ప్రధానంగా పొదుగువాపు, పాలు ఇవ్వలేనితనము, అవిటితనము ఇలాంటివి పరిస్థితులు రైతులు తమకు పనికిరావని ఆలోచిస్తూ ఉంటారు. అలాంటి వాటికి ఇలాంటి పిండ మార్పిడి ద్వారా మంచి జాతి లక్షణాలు కలిగినటువంటి దూడలను పొందే అవకాశం ఉంటుంది. నిజానికి శాస్త్రీయ పరంగా ప్రయోగశాలలో అండాలను ఒకచోట చేర్చి అదేవిధంగా వాటికి పురుష కణాలైనటువంటి స్పెర్మ్స్ను చేర్చటం వలన ఫలదీకరణం చెంది పిండాలు తయారవుతాయి. వీటిని 7 రోజుల పిండాలుగా తయారు అయిన తర్వాత ద్రవనత్రజనిలో భద్రపరచబడి ఉంచబడతాయి. వాటిని తీసుకొచ్చి అదే ఎదకొచ్చినటువంటి 7వ రోజు స్థాయిలో ఉన్నటువంటి పశువు గర్భములోకి ప్రవేశింపచేసినట్లయితే దాని నుంచి పూర్తి గర్భధారణ కాలం అయిన తర్వాత మంచి జాతి కలిగినటువంటి దూడను పొందే అవకాశం ఉంటుంది. ఈ పిండ మార్పిడి విధానం ద్వారా తక్కువ సమయంలో ఎక్కువ పశువులను పొందలేకపోవచ్చునేమో కానీ అయితే అత్యధిక ఉత్పాదక శక్తి, ప్రత్యుత్పత్తి శక్తి కలిగినటువంటి దూడలను చాలా మంచిగా పశువులను పొందే అవకాశం ఉంటుంది. ఇంకా ముఖ్యంగా అంతరించిపోతున్న పశుజాతులైనా అంతరించిపోతున్నటువంటి వేరే జాతులు ఏవైనా కానీ ఈ పిండ మార్పిడి విధానం ద్వారా పొందే అవకాశం ఉంటుంది. ఆ విధంగా ఒంగోలు జాతి కానీ లేదా పుంగనూరు జాతి కానీ లేదా ఇంకా దేశీయ జాతులకు సంబంధించిన పశువులను అత్యధిక ఉత్పాదక శక్తి, ప్రత్యుత్పత్తి శక్తి కలిగినటువంటి దూడలను పొందేందుకు ఈ పిండ మార్పిడి ప్రక్రియ చాలా ఉపయోగపడుతుంది. ఈ పిండ మార్పిడి విధానము పూర్తిగా శాస్త్రీయ పద్ధతిలో ఉన్నది కాబట్టి దీనిని శిక్షణ పొందిన కొంతమంది పశువైద్యులు మాత్రమే చేయగలరు. కనుక రైతులు ఆసక్తి కలిగిన వారు తమ దగ్గర ఉన్నటువంటి పశు వైద్యులను సంప్రదించినట్లయితే ఏ పశు వైద్యుడు ఈ శాస్త్రీయ పద్ధతిలో పిండ మార్పిడి చేస్తారో తెలియజేసి వారి దగ్గర నుంచి ఇలాంటి సేవలను పొందే అవకాశం ఉంటుంది.